అనంతపురం జిల్లా పట్టణంలో సీరియల్ నటులు సందడి చేశారు. కార్తీక దీపం, లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్లో నటించిన అర్చన భవానీ NDA కూటమి mla అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు మద్దతుగా సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తూ రోడ్ షో పర్యటన చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్, రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి.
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 మా చీకటి బతుకుల్లో వెలుగు నీవే చంద్రన్న, పేదోడి గుండెల్లో దేవుడు నీవన్నా. అన్యాయం తలతంటే రాముడివే చంద్రన్న, అభివృద్ధి అందించే సారథి నీవన్నా. గుడిసెల్లో దీపమై గుండె గుండెకు మా అండై నిలిచేటి ధైర్యం నీవన్నా. ఆశల రూపమై గడప గడపకు భరోసానిచ్చటి బంధు నీవన్నా. మా బలమే నువ్వు, బలగం నువ్వు, మళ్ళీ రావాలి అన్నా చంద్రన్న. చల్లని చంద్రుడు నీవన్నా ఓ చంద్రన్న, మా ఆంధ్రుల గుండెవు నీవన్నా ఓ చంద్రన్న. చల్లని చంద్రుడు నీవన్నా ఓ చంద్రన్న, మీ పాలననే కావాలన్నా. ఓ సూర్యుడు రాకున్నా నీ చల్లని చూపే చాలయ్యా, వెన్నెల వంటి మనసున్నా మా రాజు నీవయ్యా. ఆపద అంటే అండగా ఉండే ఉక్కు గుండె నీదయ్యా, అన్యాయాన్ని అరికట్టే ఆయుధమే నీవయ్యా. తరగని కొండ గుండెల నిండా ధైర్యం నింపే దూతవు, కోరినవన్నీ లేవనకు.